రేపు 27వ తారీఖు నాడు జరగబోయే రజతోత్సవ సభ ఇప్పటికే గ్రామాలలో అలజడి మొదలైంది. అన్ని గ్రామాలలో కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతంలో జరిగినాయి కాబట్టి, గ్రామాలు బాగా అభివృద్ధి జరిగినాయి కాబట్టి ఇలా ప్రజలు చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొనాలనేటువంటి అతి ఉత్సాహాన్ని మొత్తం గ్రామాలలో చూపెడుతున్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అమలు కానటువంటి వాగ్దానాలు, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఏదో ఎక్కడనో ఒక్క కాడ ఆశపడ్డారు. ఆ ఆశల మీద నీళ్లు చల్లినటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నది. ఆ రోజు గ్రామాలలో పోయి చూస్తే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, ప్రతి గ్రామంలో మంచినీటి సమస్య, ప్రతి గ్రామంలో జరిగినటువంటి చెరువుల పునరుద్ధరణ, 24 గంటల కరెంటు, రైతులకు రైతు బంధు, ఈ రకంగా గ్రామీణ ఆ రోజులలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఎన్టీ రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చడంతో సహా అనేక సంక్షేమ కార్యక్రమాలు మొదలైనవి. అవి కేసీఆర్ ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుపోయి గ్రామాలలో డబ్బులు కనిపించలేని రోజులు చూసినాము. ఇవాళ గ్రామానికి ప్రభుత్వ పరంగా ఓల్డేజ్ పెన్షన్సే కానివ్వండి, వృద్ధ వికలాంగుల పెన్షన్స్ కానివ్వండి, లేకపోతే ఇవాళ రైతు బంధు కానివ్వండి, ఈ లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ గ్రామీణ దినసరి కూలీలు పనిచేసుకునే అటువంటి కార్యక్రమాలు కానీ, అనేకమైనటువంటి కార్యక్రమాలు, విద్య, వైద్యము, వ్యవసాయం, ఈ మూడింటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని యావత్ భారతదేశంలో అగ్రభాగంలో నిలిపిండు కేసీఆర్ అనేటువంటి మాటను ఇలా ప్రజలు గుర్తిస్తున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వమే మంచిది, పోయిన ముఖ్యమంత్రి బాగా పనిచేసినాడు అనేటువంటి భావన ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత, పేద, బడుగు, బలహీన వర్గాల అందరూ లోపట వచ్చినటువంటి పరిస్థితి. కొత్త రాష్ట్రం అయినప్పటికీ కూడా ఆనాడు ఉన్నటువంటి పాలకులందరూ కూడా అవమానపరిచినటువంటి రోజులు. మీకు తెలంగాణ వస్తే కరెంటు వైర్ల మీద బట్టలు ఆరేసుకునే పరిస్థితి వస్తుందని అవమానపరిచిండ్లు, మీకు అసలు వ్యవసాయమే చేసుకోరాదని అవమానపరిచిండ్లు, మీకు అసలు పంటలు పండించుకునే అటువంటిది కాదు అని చెప్పినటువంటి పరిస్థితిలో ఇవాళ యావత్ భారతదేశంలో పంజాబును మించి టన్నుల కొద్దీ వరి పంట పండినటువంటి పంట ఇవాళ తెలంగాణలో పండించినటువంటి ఘనత ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటిది గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి తోడు 24 గంటల కన్ను రెప్పగొట్టకుండా కరెంట్ ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ది ఉన్నది. ఇవాళ షాది ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, తర్వాత కేసీఆర్ కిట్లు కానీ, గ్రామాలలో నీకు శ్మశాన వాటికల నిర్మాణం కానీ, ప్రకృతి వనాల నిర్మాణం కానీ, తర్వాత మిషన్ భగీరథ మంచినీళ్ళు కానివ్వండి, గ్రామంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినది. ఇలా గ్రామాలలో రైతు వేదికలు ప్రత్యేకంగా ప్రతి ప్రతి గ్రామంలో పెద్ద పెద్ద రైతు వేదికలు నిర్మాణం చేసి రైతులందరూ కూర్చొని మాట్లాడుకొని ఏ పంటలు పండించుకోవాలి, ఏ పంటలకు సరైన ధర రావాలనేది. మీరు చూసి గత ప్రభుత్వంలో మిర్చి రైతులు ఉండే దాదాపు 25,000 రూపాయల క్వింటల్ మిర్చి అమ్ముకున్నటువంటి రైతులు ఇలా 10,000కు 12,000 క్వింటల్ మిర్చి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు దాదాపు 8,000 10,000 క్వింటల్ పత్తి అమ్ముకున్నటువంటి రైతులు ఇలా 4,000కు 5,000కు పత్తి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా రైతులకు సంబంధించి ఎంత అబద్ధాలు చెప్తున్నారంటే 500 మద్దతు ధర ఇస్తామని చెప్పిండ్రు, 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ప్రభుత్వం అధికారం అయిపోయిన తర్వాత సన్న బియ్యాన్ని సన్న బడ్లకే ఇస్తాం, దొడ్డు బడ్లకు లేవనే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఈ రకంగా ప్రజలను అబద్ధాలతోటి మోసాలతోటి దగా చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సరం లోపలనే ఇలా ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత భావన ప్రజల్లో కనిపిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఏవైతే మీరు వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. రైతు బంధు, రైతులు ఎంత ఆరగాలం కష్టపడి పంటలు పండించుకొని నిరంతరం శ్రమ పడేటువంటి రైతు బిడ్డలు ఇవాళ ఎంతో అంటే నేనే చెప్తున్నా, ఎద్దేడిచిన వ్యవసాయం, రైతు ఏడిచినటువంటి రాజ్యం నిలబడదు అనేటువంటి మాట అందరూ చెప్తున్నారు. కానీ ఇవాళ రైతులు తల్లాడుతున్నారు. మిర్చికి పంటలకు ధర లేదు, పత్తికి ధర లేదు, పంటలు కూడా అనేకమైనటువంటి నకిలీ విత్తనాలతోటి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతాంగం కూడా కష్టకాలంలో ఉన్నది. మీరు ఏదైతే హామీ ఇచ్చిందో రైతు రుణమాఫీ కానీ, రైతులకు బంధు కానీ ఇంటనే వేసి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. లేకుంటే పెద్ద ఎత్తున ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటమే కావచ్చు, లేకపోతే నక్సలైట్ల పోరాటమే కావచ్చు, లేకపోతే బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటమే కావచ్చు, నిజాం నవాబ్ మీద పోరాటమే కావచ్చు, సాకలైలం అలాంటి వనితలు కూడా బయటికి వెళ్ళి పోరాటం చేసిన చరిత్ర ఈ తెలంగాణకు ఉన్నది. తెలంగాణ ప్రజల అమాయకులని ఎవరన్నా అనుకుంటే అంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు. తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా తెలివి కల్లోళ్ళు, పోరాట పటమ కలిగిన వాళ్ళు, ఆత్మ అభిమానం, ఆత్మ గౌరవాన్ని ఆకలితోటి సావనన్న చేస్తారు తప్ప ఎవరి దగ్గర చేయి జాపి బతికి పరిస్థితో లేకపోతే ఆత్మ అభిమానాన్ని చంపుకుంటారని ఎవడన్నా అనుకుంటే అంతకంటే పొరపాటు మరొకటి ఉండదు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టాలి. లేకపోతే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ రేపు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. బీఆర్ఎస్ చేసిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కండ్లకు కట్టినట్టు గ్రామాలలో కనిపిస్తున్నాయి. కాబట్టి గ్రామీణ ప్రజానికం అంతా పెద్ద ఎత్తున 27వ తారీఖు నాడు దాదాపు 10 లక్షల మంది జనంతో ఉర్రూతలూగించేటువంటి పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారు మామూలు కాదు. కేసీఆర్ చచ్చుడు తెలంగాణ అచ్చుడు అని చెప్పి ఢిల్లీకి పోయినటువంటి వ్యక్తి మళ్ళీ తెలంగాణ పట్టుకొని మళ్ళీ హైదరాబాద్లో అడుగుపెట్టాడు తప్ప అప్పటిదాకా ఇక్కడికి రాలేదు. ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా తెలంగాణ సాధనే తన లక్ష్యం అనేటువంటి ఏకైక లక్ష్యంతో అవసరమైతే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు, అవసరమైతే కాంగ్రెస్ తోటి పెట్టుకున్నారు. కాంగ్రెస్ తెలంగాణ ఇస్తానన్నది, టీడీపీ సపోర్ట్ చేస్తానన్నది, ఆఖరికి తను జైలుకు పోయి ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ తీసుకొచ్చినటువంటి చరిత్ర కేసీఆర్. కాబట్టి తెలంగాణ ప్రజలు మర్చిపోరు. తెలంగాణ ప్రజలు ఎప్పటికీ కేసీఆర్ వెంటే వెన్నంటుంటారనే విషయాన్ని గమనించాలి.